Praise the Lord, hallelujah. అందరూ బాగున్నారండి? ఈ దినం వాగ్దానం వాక్య ధ్యానంలోకి వెళ్తున్నాం. ప్రతిరోజు కూడా ఆ మీ ముందుకు ఒక వాగ్దానాన్ని ఉదయకాల సమయంలో తీసుకొస్తున్నాను. ఈ రోజు ఉదయకాల సమయం కూడా ఒక వాగ్దానాన్ని మీ ముందుకు తీసుకురావటానికి ఇష్టపడుతున్నాను. వాక్యం వింటున్నాం కదా, జాగ్రత్తగా వినాలి. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినమని బైబిల్ చెప్తుంది. ఎవరైతే దేవుని మాట శ్రద్ధగా వింటారో వారు దీవించబడతారని బైబిల్ గ్రంథంలో మనం నేర్చుకుంటున్నాం. ప్రతిరోజు మీ ముందుకు ఒక వాగ్దానాన్ని పెడుతున్నాను. ఆరు లేక ఏడు పది నిమిషాలు మాత్రమే ఉంటూ ఉంటది. ఆ వాగ్దానాన్ని మీరు తప్పకుండా వినాలి. ఆ వీడియోని ఎదరికి ముందుకుంటూ జరిపేసుకుని ఏదో ఎక్కువ ఇది ఎప్పుడు వింటాంలే అనుకుని జరిపేస్తున్నారు చాలా మంది అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా అలా చేయకండి. మొదటి నిమిషం నుండి చివరి నిమిషం వరకు విని అందులో ఏమున్నాయో గ్రహించి అందులో మీకు ఉపయోగపడితే గనక వాటిని మీ హృదయంలో భద్రముగా ఉంచుకోవాలని ప్రభునామలో కోరుకుంటున్నాను. అంతేకాదు, ఈ యొక్క ఛానల్ మీకు మీకు మంచి మాటలు నేర్పిస్తుంది అని అనిపించినట్లయితే మా ఛానల్ మరింతగా ఛానల్ని ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతేకాదు బెల్ సింబల్ ఆన్లో ఉంచండి. అంతేకాదు మీరు విన్న ఈ వర్తమానము ఇతరులు కూడా రోజుకు ఒక పది మంది, ఒకరు పది మందికి, పది మంది ఇరవై మందికి అలా పంపించండి. మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, మీ స్నేహితులకు, మీ రిలేటివ్స్ కి, అందరికీ కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్ లో అట్లా పెట్టి ఆ ఇతరులు కూడా మీరు సువార్తను ప్రకటించిన వారు అవుతారు. నేను ఒక్కనే కాదు, నాతో పాటు మీరు కూడా చేయి కలిపిన వారు అవుతారు. కనుక మరింతగా ఈ లింక్ ని ఇతరులకు పంపించాలని ప్రభు నామములో కోరుకుంటున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంతవరకు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసిన సహకరిస్తున్న వారందరినీ దేవుడు వారిని వారి కుటుంబాలను బహుగా దీవించునుగాక. ఆమేన్. ఇంకా ముందుకు చేయబోతున్న వారిని కూడా దేవుడు దీవించునుగాక. ఆమేన్. కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్తూ ఉన్న బైబిల్ గ్రంథములో నుండి మనము ఈ యొక్క ఉదయకాల సమయంలో కొన్ని మాటలను నేర్చుకుందాం. ఈ దినము దేవుని యొక్క మాటల్లోంచి చూస్తున్నాము. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనము ఎప్పటి నుంచో వింటూనే ఉన్నాం. మరొకసారి క్రిస్మస్ నెలలో ఉన్నాం కనుక ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపం చేసుకుందాం. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆ ఆరో వచనాన్ని చదువుతూ ఉన్నాను. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజముల మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ప్రార్థన చేసుకున్న పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, ఈ యొక్క మాటలు వివరించడానికి నిలబడిచి ఉండగా నా మాటలు మరుగుపరిచి నన్ను బూరుగా వాడుకుని నాకును మాకును కావలసిన ఆత్మీయ వివరణ మీరు అనుగ్రహింపచేయమని, వినగల చెవిని గ్రహించే హృదయాన్ని దయచేయమని యేసయ్య నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. చదవబడిన వాక్యాన్ని మనం గమనించినట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చక్కటి మాటలు మనకు కనబడుతున్నాయి. యెషయా భక్తుడైన యెషయా, ప్రవక్త అయిన యెషయా ఏడు వందల యాభై సంవత్సరముల క్రితం యేసు ప్రభు వారు పుట్టక మునిపి పాత నిబంధన గ్రంథములో యెషయా ద్వారా ప్రవచింపబడిన మాట నెరవేరే వరకు ఇక్కడ మనం చూస్తున్నాం. నెరవేరిన మాట యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం అంటున్నాడు కదా, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన ఏలయనగా మనకి ఏం పుట్టాడంట? ఒక శిశువు పుట్టాడు. యూదా బెత్లెహేం అనే గ్రామములో ఒక దావీదు అనే పొలం చిన్న ఊరిలో ఆ యొక్క యేసు ప్రభు జన్మించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పుట్టినప్పుడు ఆయన ఎలాగున్నాడు? ఒక శిష్యుడుగా ఉన్నాడు, కానీ ఆయన ఒక దేవుడైనట్లుగా మనము గమనించాలి. రెండవ మాట మనం చూస్తూ ఉన్నప్పుడు మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఎవరు కుమారుడైనా? ఒక కుమారుడు మనకు పుట్టాడంటే ఆయన మన కొడుకు కాదే, దైవ కుమారుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మనకు ఒక కుమారుడు ఏం చేశాడంట? అనుగ్రహింపబడ్డాడు. దేవుని బిడ్డలారా, ఈ కుమారుడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఈ లోక సంబంధమైన కుమారుడు కాదు. ఈ లోకములో మనము పుట్టినట్లుగా, మనుషులందరూ పుట్టినట్లుగా తల్లిదండ్రుల వలన పుట్టిన కుమారుడు మాత్రము కాదు. దైవ కుమారుడు, సర్వోన్నతమైన దేవుని మహిమ ఆయన కమ్ముకున్న ఒక దైవ ద్వారా, దైవ దర్శనము ద్వారా, దేవుని పరిశుద్ధాత్మ ద్వారా ఆ యొక్క తల్లి అయిన మరియ కన్యక గర్భవతి అవటానికి కారణము ఏంటి తెలుసా? దైవ కుమారుడైన యేసుక్రీస్తు వారి లోకానికి రావటమే. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ వలన పుట్టిన కుమారుడే యేసుక్రీస్తు వారు. ఒక శిష్యుడుగాను ఒక కుమారుడిగా మనకి అనుగ్రహింపబడ్డాడు. అయితే ఆ మూడవ మాటను మనం చూద్దాం. ఆయన భుజముల మీద రాజ్యభారం ఉంటుంది. ఏంట రాజ్యభారము? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని హేరోదు అడిగినట్లుగా దేవుని బిడ్డలారా, అవును, సర్వ సర్వ సృష్టికి ఆయన రాజు అయి ఉన్నాడు. ఆయన రాజు కనుక చూడండి, కుటుంబానికి తండ్రి ఎంత బాధ్యత వహిస్తాడో భారాలన్నీ తండ్రి మోస్తాడు. గాని అందుకే తండ్రి బాధ్యత చాలా గొప్పది అని మనం వింటూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాధలు, భారాలు, కష్టాలు, సమస్యలన్నీ కూడా తండ్రి మోయవలసిన అవసరం ఉంటుంది. మన తండ్రి, మన లోక తండ్రి తల్లులు ఎలాగైతే మన భారమంతా మోస్తున్నారో అలాగుని ఈ లోకమంతా సృష్టించిన దేవుడు గనుక ఆయన ఈ లోక రాజ్యములన్నీ కూడా, ఈ లోకములో ఉన్న రాజ్యభారం అంతా కూడా ఆయన భుజాల మీద ఏం చేస్తున్నాడంట? అదే ఆయన మోయవలసి వచ్చింది. మోసాడు కదండి. ఆ గొల్గొతా కొండపైకి సిలువకు వెళుతున్న సమయంలో సర్వలోక పాప పరిహార్థ బలిగా ఆయన ఒక గొర్రె పిల్లగా ఆయన మీద పెద్ద బరువైన కాడి, బలమైన సిలువ ఆయన భుజాల మీద మోసుకుంటూ వెళ్తున్నాడు. ఆ సిలువకు అర్థం ఏంటో తెలుసా? పాపం అని ఒక కాడి ఆయన భుజాల మీద ఎట్టుకుని ఆయన ముందుకెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చాలా జాగ్రత్తగా గమనించాలి. ఆయన భుజాల మీద ఏమున్నదంట? రాజ్యభారం ఉంటుంది.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య అద్భుత కార్యాలు మన జీవితంలో, మన కుటుంబాల్లో జరిగించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన ఒక జన్మ ఆశ్చర్యాన్ని కలిగించింది. నిజంగా కన్యక గర్భవతి అవ్వటము అది అసాధ్యము గాని అందరూ కొనుక్కొని అనుకుంటున్నారు, నిజంగా మరియా కన్యక అయ్యింది గర్భవతి అయిందంటావా అని ఇప్పటికీ కూడా దుర్మార్గులు అనేక మంది మతోన్మాదులు ఇప్పటికీ అంటూనే ఉంటున్నారు. ఆలోచన చేయండి, యేసు ప్రభు వారు పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించింది తప్ప వేరొక మార్గములో కాదని ఇప్పటికీ కూడా అనేక మంది గ్రహించలేక వాళ్ళు గుడ్డితనములో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆలోచనకర్త, ఆలోచన చేసేవాడు. దేవుని బిడ్డలారా, మన కొరకు ఆలోచించారు కాబట్టి ఆయన ఈ లోకానికి రావటం జరిగింది. ఇంకా మా ముందు మాటలోకి వెళ్దాం. బలవంతుడైన దేవుడు, దేవునికి స్తోత్రం కలుగునిగాక. హల్లెలూయా. బలము లేక బాధలతోనూ వ్యాధులతోనూ అనారోగ్య సమస్యలతోనూ ఆత్మవిశ్వాసములో కోల్పోయి ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నావేమో, బలము బలము చెడిపోయి బాధతో బాధపడుతున్నావేమో, అయితే యేసు ప్రభు ఏం తెలుసా? బలవంతుడైన దేవుడు. అందుకే లోకములో ఉన్నవాని కంటే మనలో ఉన్నవాడంట గొప్పవాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి బలము చెడిన వారికి బలమిచ్చే దేవుడిగా కనబడుచున్న నిత్యుడగు తండ్రి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మన తల్లిదండ్రులు కొంతకాలమే ఉంటారు, మన బంధువులు కొంతవరకే ఉంటారు, మన స్నేహితులు కొంతకాలమే ఉంటారు. కనుక నిత్యము ఉండే ఒక తండ్రి మనకున్నాడు, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. దేవునికి స్తోత్రం కలుగునిగాక. హల్లెలూయా. సమాధానకర్త, దేవునికి స్తోత్రం. శాంతి సమాధానము నెమ్మది లేక ఎన్నో బాధలు, సమస్యలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇరుగు పొరుగు వారి సమస్యలు, శాంతి సమాధానం లేక నలిగిపోతున్నావేమో నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రా యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాట ఏం చెప్తుంది తెలుసా? ఆయనలో ఏముందంట? సమాధానం ఉంది. సమాధానకు కర్త అయిన దేవుడు, సమాధానానికి కర్త అయిన దేవుడు మనలో ఉన్నాడు కనుక మనం ఒక సమాధానాన్ని కలుగు చేయటానికి ఇష్టపడుతున్నాడు. అధిపతి అని అతనికి పేరు పెట్టబడింది. ఆయన ఏమై ఉన్నాడు తెలుసా? అన్నిటికీ అధిపతి అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అధిపతి అయిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అధిపతి అనగా ఒక గొప్ప అధికారి. ఎప్పుడు తెలుసా? ఇదిగో తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు, తిరిగి రాబోతున్నాడు. మనల్ని తీసుకువెళ్ళి మనతో పాటు ఆయన, ఆయనతో పాటు మనము సింహాసనాసీనుడైన దేవునితో ఒక దినమున మనం ఉండబోతున్నాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. క్రిస్మస్ అంటే ఏంటంటే క్రీస్తుని ఆరాధించడం. క్రీస్తు లోకానికి ఎందుకు వచ్చాడంటే సర్వలోక పాపము పాప పరిహార్థ బలిగా ఈ లోకానికి వచ్చాడు. లోక పాపములన్నీ కూడా ఆయన భుజాల మీద మోయటానికి వచ్చాడు. శాంతి లేని వారికి శాంతినివ్వటానికి, సమాధానం లేని వారికి సమాధానం ఇవ్వటానికి, చింతలో ఉన్న వారికి చింతల నుండి విడిపించడానికి, ఆశ్చర్య అద్భుత కార్యాలు జరిగించడానికి. అంతేకాదు, ఆయన మనలను మనలను ఆయన బిడ్డలుగా చేసుకోవటానికి ఈ లోకానికి వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఆయన మనకు ఒక దేవుడై ఉన్నాడు కనుక ఆయనను మనం కలిగి ఉన్నాం. ఆయన యందు భయము భక్తి కలిగి లోబడి మనకు వచ్చిన ఈ పాపమని కాడిలన్నీ విరగొట్టుకుని ప్రభు సన్నిధానముల ముందుకు కొనసాగుదా. పా-, పాపముల నుండి విడిపించబడి అపరాధముల చేత చచ్చిన వారమైన మన కొరకు, యుక్త కాలమందు భక్తిహీనులమైన మన కొరకు, ఇదిగో తండ్రి మన, మన యొక్క జీవితాలని, మన జీవితాలని, మన పాపములను అన్నిటినీ కొట్టివేయటానికి భక్తిహీనులమైన మన కొరకు యుక్త కాలములో ఉన్న యేసు ప్రభు వారి లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి మన పాప శాపములు తుడిచివేశాడు, మన అతిక్రమములు తుడిచివేశాడు, మన రోగాలు తొలగించాడు, అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. బలము లేని వారుగా ఉన్న మనకు బలాన్ని ఇచ్చాడు, శక్తినిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్నిచ్చాడు, ఆశీర్వాదాలు ఇచ్చాడు, దీవెనలు ఇచ్చాడు. మెండైన కృపలతో మనల్ని నడిపిస్తున్నాడు. పెంట కుప్పల మీద ఉన్న మనలను లేవనెత్తుతున్నాడు. అటువంటి దేవుణ్ణి కలిగి ఉన్న మనము ధన్యులమై ఉన్నాం. ఈ మాటలు మనందరి వెనుకటిలో దీవించునుగాక. తలలో వంచండి, ప్రార్థన తలలో వంచుదాం. ఈవెన్ నా ఈ మాటలు బట్టి ప్రార్థించేద్దాం, పశ్చాత్తాపడదాం. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ముగించబోతున్నాం. ఇంకా మారు మనసు లేదా? ఇంకా మారు మనసు లేకపోతే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. ఎన్నో క్రిస్మస్ దాటి వెళ్ళిపోతున్నాయి. ఈ క్రిస్మస్ ఆరాధనలోనే ఒక తీర్మానం చేసుకుందాం. ప్రియమైన వారిలారా, తలల వంచి ప్రార్థన చేద్దాం. దేవా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. పాపులమైన మా బ్రతుకులు మార్చినైనా, మా జీవితాలు మార్చినైనా, ఇక నుంచి ప్రభా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి మాలో ఒక గొప్ప మార్పు కలగాలి ప్రభా. ఈ లోకానికి వచ్చా ఒక కుమారుడుగా, ఒక శిశువుడిగా, ఒక అధిపతిగా వచ్చావు, ఆలోచన చెప్పేవాడిగా వచ్చావు, ఆశ్చర్యకరుడిగా వచ్చావు, బలవంతుడైన దేవుడిగా వచ్చావు, నిత్యుడగు తండ్రిగా వచ్చావు, సమాధానకర్తగా వచ్చావు, లోక రాజ్యములన్నీ నీ భుజాల మీద మోసుకునేవాడిగా వచ్చావయ్యా. అవును తండ్రి, నా భారము, మా కుటుంబ భారాలన్నీ నీ మీద వేస్తున్నామయ్యా. ప్రభా, మమ్మల్ని అందరినీ దీవించిన ఆయన. ఈ వాక్యం ఎంతమంది బిడ్డలైతే వింటున్నారో వారిని, వారి కుటుంబాలను, వారు కలిగిన సమస్తాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపతో నింపమని ప్రార్థిస్తున్నా. నీవు పొందిన దెబ్బల ద్వారా ప్రతి ఒక్క జీవితంలో స్వస్థత దయచేయి నాయన. నీవు కార్చిన రక్తము వలన ప్రతి ఒక్క కుటుంబంలో నాయన రక్షణ, మారు మనసు దయచేయమని ప్రార్థిస్తున్నా.
ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని ప్రభు పేరు పేరు చొప్పున దీవించి ఆశీర్వదించి నీ కృపతో వర్ధిల్లింప చేయమని యేసు క్రీస్తు వారి ఉన్నతమైన నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వాదములతో నింపునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. Happy Christmas. Thank you. God bless you.